హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram ammayi. ఇది ట్యూస్డే మార్నింగ్, అంటే ఇవాళేనండి. సో ఈరోజు అయితే కొంచెం మంచిగా రెస్ట్ తీసుకుందాం అనేసి, ఈరోజు పెట్టుకునే పనులు కూడా ఏమీ లేవు, అంటే క్లీనింగ్ అలా ఏమీ లేవు. అందుకోసమే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే ట్యూస్డే రోజున ఫ్రైడే రోజున అంత క్లీనింగ్ పనులు ఏం పెట్టుకోను, అందుకనే ఒక వ్లాగ్ చేద్దామనేసి స్టార్ట్ చేశాను. సో వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడు అయితే డెఫినెట్గా వ్లాగ్స్ పెట్టడానికి, సో నాకు ఇందులో కూడా నాకు youtube అనేది ఒక ఫ్యాషన్ కాబట్టి నేను నేర్చుకునే వర్క్ నాకు అవసరం కాబట్టి చేస్తున్నాను. ఇన్ youtube అయితే నా ఫ్యాషన్ అన్నమాట. సో అందుకని ఈ రెండింటినీ కూడా నేను మేనేజ్ చేసుకోగలిగేటట్టు ఉండాలనేసి ఆ దేవుని రోజు కోరుకుంటాను అంతే. సో నాకు పూజ కూడా ఒక ఎమోషనల్ అంతే. పూజ చేసుకుంటే మంచిగా ప్రశాంతంగా ఒక పాజిటివ్ ఎనర్జీలా ఉంటుంది. సో నాకు ఏంటో తెలీదు, ఒక్కొక్కసారి సడన్గా స్ట్రెస్ వచ్చేసిన, కోపం వచ్చేసిన కాసేపు అలా సైలెంట్ అయిపోయి ఇలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను అనుకోండి, ఒక రిలాక్సేషన్ అయితే వస్తుంది అనమాట. సో మంచిగా ఈరోజు ట్యూస్డే కదా అనేసి ఇంక ఈ ఈ డోర్ ఏంటంటే తీయట్లేదు. సోఫా వేసిన కాడి నుంచి అసలు ఇబ్బందిగా ఒక డోర్ అయితే సరిగా రాదు. వెంటిలేషన్ మాత్రం బాగా వస్తుంది. కాకపోతే నాకు ఎందుకో బా ఆ డోర్ తీస్తే సౌండ్స్ అన్నీ వినిపిస్తాయి కాబట్టి ఇంకా నాకు ఎందుకో నచ్చట్లేదు. సో కానీ అప్పుడప్పుడు ఇలాగ వెంటిలేషన్ వచ్చినప్పుడు తీయాలని అనిపిస్తుంది. తీసిన వెంటనే నాకు ఏదోలా అనిపించి వేసేసాను అనుకోండి, అది వేరే విషయం. ఇంకా నా మా వాడికి ఏంటంటే క్యారేజ్ లేట్, నేను లేట్ అయ్యి నాకు సెలవు ఉన్న రోజున ఏంటంటే ఇంకా వంట లేట్ లేట్గా చేస్తానన్నమాట. నాకు వేడిగా తినడం అంటేనే ఇష్టం. సో అందుకే లేట్గా లేట్గా చేస్తాను. ఈరోజు ఏంటంటే సాటర్డే అయితే నేను తీసుకున్నాను. ఇవాళ ఏంటంటే సర్లే నువ్వు రెస్ట్ తీసుకో, నిన్నంతా కొంచెం ఫా ఫాస్టింగు కొంచెం నాకు వర్క్ ఉండడం వల్ల అందుకోసం ఇంకా ఈవినింగ్ వరకు నించునే ఉన్నాను. అలా స్టాండింగ్ పొజిషన్లోనే ఉండాలన్నమాట ఒక్కొక్కసారి, రెగ్యులర్గా కాదు. సో అందుకోసం ఏంటంటే కాళ్ళ నొప్పులు, అప్పటికే నాకు ఫీవర్ కూడా ఉండింది. అది క్లీన్ కిచెన్ మొత్తం డీప్ క్లీన్ చేసిన తర్వాత కొంచెం నాకు సైనస్ ప్రాబ్లం ఉండడం వల్ల కొంచెం జలుబు ఎక్కువైందనమాట. అందుకోసమే కొంచెం అది ఇబ్బంది అనిపించింది. సో అందుకే ఇవి మేనేజ్ చేయలేకపోతున్నాను, కానీ చెయ్యాలి తప్పదు. సో youtube ఫ్యాషన్ కాబట్టి దీన్ని అస్సలు నాకు విడ చెయ్యి అని ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఎంత హెవీ వర్క్లో అయినా ఎంత కష్టమైనా చెయ్యాలని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో అంటే అంత ఏంటి ఆ సబ్స్క్రైబర్స్ లైక్స్ లేకపోయినా ఎందుకో మనకంటూ ఒక ఫ్యాషన్ ఎప్పటికైనా సక్సెస్ అవుతాం కదా అనేసి ఒక థాట్తో అయితే నాకు వదలబుద్ధి కాదు. ఎందుకంటే ఇది చాలాసార్లు చెప్పాను, మానిటేషన్ అయిన ఛానల్ కాబట్టి వదలబుద్ధి కాదు అంతే. సో ఇంకా నేనేంటంటే రవ్వ దోశ వేసుకుందాము, ఇడ్లీ పిండి మా లూసి రూబీకి సరిపోతుంది అనేసి దాన్ని పక్కన పెడతాను. దాన్ని ఎప్పుడు యూజ్ చేయను అనమాట, ఎందుకంటే మళ్ళీ అస్తమాను గ్రైండర్ తీసి గ్రైండ్ చేసుకోవాలి కదా అనేసి ఇడ్లీ పిండి అయితే ఎక్కువ వాడను, వాటి కోసమే పెడతాను అనమాట. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే తప్ప వేసుకుంటామంటే కర్రీ ఏదైనా లేనప్పుడు ఇడ్లీ పెట్టుకుని చట్నీ చేసుకుని తినేయడం అలాగా. ఇంక నేను రవ్వ దోశ ఖాళీగా ఉన్నాను కదా ఈరోజు, ఏం పూజ అంతే ఎప్పుడే అయింది. ఇంక తర్వాత రవ్వ దోశ అంటే కొంచెం గోధుమ పిండి, శనగపిండి, బియ్యం పిండి ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసేసి కలిపేసుకొని పల్చగా వేసుకుంటే రవ్వ దోశ చాలా బాగుంటుంది. అందులో అల్లం చట్నీ వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర దబ్బకాయ పచ్చి. సో తర్వాత అయితే ఈ పిండిని ఒకసారి మనకి వర్షాలు క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి పిండిలు అనేవి తొందరగా పాడైపోతాయి. అందులోకి బియ్యం పిండి వన్ మంత్ టూ మంత్స్ అయిపోయినట్టుంది ఆడిచ్చి, అందుకోసమే ఒకసారి నేను జల్లెడ పట్టేసుకుంటున్నాను. ఎందుకు రిస్క్, ఆ రిస్క్ అనే కాదు, ఎందుకు మనకు డౌట్ డౌట్గా ఉన్నప్పుడు డౌట్గా ఉంటుంది కాబట్టి ఇంక మూడు పిండ్లు ఒకేసారి వేసుకుని జల్లించేసుకున్నాను. ఈ జల్లెడ నేను డీమార్ట్లో తీసుకున్నట్టున్నాను. అది స్ట్రై స్ట్రైన్ చేసుకునే దానిలో ఉంటుంది, మనం జ్యూస్ వడకెట్టేసుకోవచ్చు, పిండిలో అయితే జల్లిచ్చేసేసుకోవచ్చు, అన్నింటికి యూజ్ అవుతుంది. నాకు చాలా బాగా కొన్నప్పుడు అనుకున్నాను, అరే ఇంత పెద్దది కొన్నాను వేస్ట్ అని అనుకున్నాను, కానీ కొన్న వస్తువు ఎప్పటికన్నా యూజ్ ఉంటుందండి. అది మనకి ఉపయోగపడేది అయితే అప్పటికప్పుడు యూజ్ లేకపోయినా ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అలా నేను కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. ఎక్కువ నాకు అసలు కిచెన్ సామాన్లు అంటేనే అసలు చిరాకేస్తుంది అనమాట ఎక్కువ పెట్టుకోవడం. కాకపోతే టైంకి మనం గ్రాసరీస్ వేసుకోవడానికి అది ఇబ్బంది అవుతుందని తప్ప ఇన్ని కూడా వేస్ట్ అనమాట సామాన్లు. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలుస్తుంది ఈ టైం నేను వెళ్ళడం రావడం హడావుడైపోతుంది, ఇవి క్లీన్ చేయడం నాకు అసలు సాటర్డే ఎంత టైం పట్టేసిందో ఇవన్నీ కూడాను. సో నాకు ఓపెన్గా ఉంటాయి అన్నీ కాబట్టి కబోర్డ్స్ అవి ఏంటంటే జిడ్డు పట్టేస్తాయి, డోర్స్ ఏమి ఉండవు కాబట్టి మరి దారుణంగా జిడ్లు పడుతున్నాయి అనమాట. అందులోకి ప్లాస్టిక్ అంటే మరీ పడతాయి, సో అందుకే జిడ్డు జిడ్డుగా ఉన్నాయి. సో ఇంకా నేను దోశ అయితే వేసుకుంటున్నాను. అప్పటికి ఆకలి వేస్తుంది. నైట్ కూడా టిఫిన్ ఏం తిన్నాను, ఏదో చపాతీ చేశాను నిన్న నైట్. మండే ఏంటి నేను పాదగయకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి అప్పుడు తిన్నాను. ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట. సో ఇంకా నాకు ఇప్పుడు ఆకలేస్తుంది. నాకు ఈరోజు ఏదోలా కొత్తగా అనిపించింది అనమాట వంట చేయడానికి. అదంతా కూడా ఎంతో టైం అయిపోయినట్టు అలా అనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ చేయడం హడావుడికి వెళ్ళిపోవడం అలవాటు అయిపోయింది కదా. నాకు ఈరోజు ఎందుకు కొత్తగా ఉంది. మా వాడి క్యారేజ్ వండడం కూడా ఎందుకో నాకు కొత్తగా అనిపించింది. మార్నింగ్ టైంలోనే ఇంకా మాకు ఫటాఫటా అయిపోతాయి కదా, అప్పుడే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నేను వెళ్ళే టైం ఈ టైం అనమాట, నైన్ థర్టీ అవుతుంది టైం అయితే ఇప్పుడు. ఈ పాటికి నేను అన్నీ రెడీ చేసుకుని స్టార్ట్ అయిపోయేదాన్ని. సో ఇవాళ అయితే ఎందుకో అలా లేజీ పట్ వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళు రెస్ట్ తీసుకోమన్నారు కానీ మనం వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు. సో వీక్లో ఒక రోజు అయితే డెఫినెట్గా హాలిడే అయితే ఉంటుంది. ఆ రోజు ఏ రోజు అన్నది ఇంకా నేను ఫిక్స్ అవ్వలేదు. నాకు ఎప్పుడు బాగాలేకపోతే అప్పుడు మానేస్తున్నాను అంతేగాని వీక్ ఒక్క రోజు అయితే ఉంటుంది. సో ఇంక నేను దబ్బకాయ పచ్చడి అయితే వేసేసుకుని తినేస్తున్నాను అనమాట. చైర్లో కూర్చుందామని అనుకున్నాను, కాకపోతే అక్కడ మా రూబీ చైర్లో పడుకుందనేసి తర్వాత చూశాను అనమాట. ఈ చలికి వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, చలికి అయితే చైర్ మీద సోఫా మీద తప్ప ఎక్కడ పడుకోవట్లేదు ఇవి. సో ఇంక నేను తినేసి నేను నించునే తింటున్నాను, మళ్ళీ కూర్చున్నాను అనుకోండి మర్చిపోతాను. ఈ మధ్య నాకేంటంటే మతిమరుపు కూడా ఎక్కువైపోయింది. నాకు ఏం చేస్తున్నానో నాకు కంగారులో గుర్తుండట్లేదు అనమాట. అందుకే ఆ స్టవ్ దగ్గర నుంచి అయితే కదలట్లేదు. ఈ దోశ వేసుకొని తింటా ఉండిపోయాను అనుకోండి, ఆ లోపల కిచెన్లో దోశ మాడిపోతుంది. తర్వాత అయితే మా వారు అప్పటికి వంట అవ్వలేదా, క్యారేజ్ పెట్టలేదా పెట్టలేదా అని కాల్స్ వస్తుంటే ఇంకా నేను ఇంకా టిఫిన్ తొందరగా తినేసి రైస్ పెట్టేసి వాళ్ళకేమో సండే సండే చికెన్ కొంచెం ఉండిపోయింది, అది వండేస్తున్నాను. ఇంకా స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేను వంట చేసుకుంటాను. ఈరోజు నేను నాన్ వెజ్ తిన్నాను కాబట్టి. సో ఇంకా నేను ఏంటి పులగం అంటే అత్తసరి పప్పు అన్నం చేసేసుకుందాము. పప్పు బియ్యం కలిపేసి కొంచెం సాల్ట్ వేసి పెట్టేసుకుని అందులోకి పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు చేసుకొని పెరిగేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో అదైతే స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత లేట్గా వండుకుంటాను అనమాట. సో మా వాడికైతే క్యారేజ్ అయితే పెట్టేశానండి. సో ఇంకా నాకు ఈరోజు ఏదోలా అనిపించింది, వెళ్ళిపోతే బాగుండేది ఎందుకు అనేసి. కానీ సో రెస్ట్ దొరికినప్పుడు చిన్నపిల్లలకి హాలిడే వచ్చినట్టు ఎంజాయ్ అనమాట. సో ఇప్పుడు పని అంతా కంప్లీట్ చేసి మంచిగా భోజనం చేసి పడుకుంటాను. చాలా ప్రశాంతంగా కూర్చుని భోజనం చేసి చాలా డేస్ అయిపోయింది. ఎందుకంటే నైట్ ఎక్కువ టిఫినే తింటున్నాం, మార్నింగ్ టైంలో అక్కడ ఏదో చిన్న బాక్స్లో పెట్టుకొని తింటాము. కాకపోతే అందరూ కలిసి తినడం అయితే అలవాటు అయిపోయింది. లంచ్ టైంలో డెఫినెట్గా వాళ్ళైతే గుర్తొస్తారనమాట. సో అందరూ కలిసే తింటాము, ఎప్పుడైనా హెవీ వర్క్ ఉంటే తప్ప. నిన్నైతే పాపం వాళ్ళకి త్రీ అయిపోయింది. నేను ఫాస్టింగ్ కాబట్టి నేను లంచ్ చేయను. పాపం వాళ్ళకైతే నిన్న త్రీ అయిపోయింది మండే రోజు అయితేను. సో ఒక్కొక్క రోజు సర్వీస్ ఉంటే డెఫినెట్గా త్రీ ఫోర్ అయితే అయిపోతుంది, ఇంకా ఏం చేయలేమన్నమాట. అలాంటి టైంలోనే పాపం ఆకలేస్తుంది కదా అని అనిపిస్తుంది. సో ఇంకా నా పనులు అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పుడు టైం టైము టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడే మా వాడికి బాక్స్ ఇచ్చేసి వచ్చేసి సో వ్లాగ్ అయితే ఎండ్ చేసేసి అప్లోడ్ చేసేద్దాము, ఈరోజు పెడదాము, వీక్లో టూ టైమ్స్ అని అనుకుంటున్నాను. కానీ సో నాకు ఇంకా నాకే సెట్ అవ్వలేదు. ఒక క్లారిటీ క్లారిఫికేషన్ వస్తే సో అన్నీ కంటిన్యూగా చేద్దామని అనుకున్నా. అందుకే సో ఎంత సక్సెస్ ఎప్పుడు రావాలనుకుంటే మన చేతిలో ఏమీ లేదండి. సో మనం హార్డ్ వర్క్ చేసుకుంటూ పోయి దేవుడి మీద భారం వేసేసి కంటిన్యూ చేసేయడమే అంతే. సో ఇది మళ్ళీ అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.